Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. July రెండు వేల ఇరవై ఐదు మీన రాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మీనరాశికి అధిపతి గురుడు. మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగు పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక స్థితి, కుటుంబ సంబంధమైన విషయాలు, ప్రేమ సంబంధం, ప్రాపర్టీ సంబంధమైన విషయాలు, న్యాయ సంబంధమైన విషయాలు, సో రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉంటుంది, స్త్రీలకు ఏ విధంగా ఉంటుంది, విద్యార్థులకి, వృత్తిలో ఉన్నవారికి, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నవారికి, సో ఇవన్నీ కూడా ఒక్కొక్క విషయం సుదీర్ఘంగా చర్చించుకుందాం. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మీన రాశికి అధిపతి గురుడు. ముఖ్యంగా ఏంటంటే ఈ మాసంలో జరగబోయే గ్రహాల యొక్క మార్పు ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్తే సులువుగా అర్థమవుతాయండి. మొదటిగా రాశి మరియు పదవ స్థానాధిపతి గురుడు అవుతారు. ఈ యొక్క గురుగ్రహం చతుర్థ స్థానం అయినటువంటి మిథునంలో ఉన్నారు. ద్వితీయం భాగ్యం, రెండింటికి ఒకళ్ళే అధిపతి కుజుడు. ఈ యొక్క కుజుడు రెండు రాశులు మారుతారు. ఇరవై ఏడవ తారీఖు వరకు కూడా ఆయన ఈ యొక్క సింహరాశిలో ఆరవ స్థానంలో కేతుతో కలిసి అంగారక యోగంలో ఉంటారు. విస్ఫోటక యోగం అని చెప్తూ ఉంటాం, ఆ స్థితిలో ఉంటారు. ఇరవై ఎనిమిది జూలై నుండి ఆయన ఏడవ స్థానం అయినటువంటి కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. తృతీయ అష్టమాధిపతి శుక్రుడు ఇరవై ఆరవ తారీఖు వరకు కూడా ఆయన తన స్వస్థానమైనటువంటి వృషభంలో ఉండి తదనంతరం ఇరవై ఏడవ తారీఖు నుండి నాలుగవ స్థానం అయినటువంటి ఈ యొక్క మిథునంలో స్థితి పొందబోతున్నారు. మరి రవి ఆరవ స్థానాధిపతి, ఈయన రెండు రాసుల్లో ఉంటారండి. ఒకటి మిథునంలో పదిహేను జూలై దాకా ఉండి సో పదహారు జూలై తర్వాత నుండి కర్కాటకంలో మిత్రక్షేత్రంలో స్థితి పొందబోతున్నారు. మరి చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి యొక్క బుధుడు ఈ మాసం అంతా కర్కాటకంలోనే ఉంటారు. కాకపోతే ఈ యొక్క బుధగ్రహం పదిహేడు జూలై నుండి వక్రీకరించబోతున్నారు కర్కాటక రాశిలోనే. పదకొండు మరియు పన్నెండు లాభ వ్యయాధిపతి అయినటువంటి శనైశ్వరుడు మీనరాశిలో ఉన్నారు. మీకు మీనరాశి వారికి ఏలినాట్స్ అని రెండవ ఫేజ్ జరుగుతూ ఉందండి. కాకపోతే పదమూడు జూలై నుండి ఆయన వక్రీకరించబోతున్నారు మీనరాశిలో. వక్రీకరించిన గ్రహం యొక్క వెనక స్థానం ఫలితం కూడా చూసుకోవాలి. అంటే పన్నెండు మరియు ఈ యొక్క రాశి ఫలితం కూడా శనిశ్వరుడు మీకు ఇవ్వబోతున్నారు అని చెప్పాలి. మరి ఫలితాల్లోకి వెళ్తే ముఖ్యంగా హెల్త్ పరంగా ఏ విధంగా ఉంటుంది అని అంటే ఆరోగ్యపరంగా ఫిజికల్గా బాగా స్ట్రాంగ్గా ఉంటారు, నో డౌట్ ఉండాలండి. మాసం చివరన ఇరవై ఏడవ తారీఖు నుండి అష్టమాధిపతి శుక్రుడు మీ యొక్క రాశాధిపతి గురుడుతో కలిసి చతుర్థంలో ఉండటం వల్ల కొంత మానసిక ఆందోళన, కొంత డిప్రెషన్ కూడా, ఎందుకంటే శనిశ్వరుడు వక్రీకరించి వ్యయ స్థానంలో ఉన్నారు కాబట్టి ఇంటి మీద దృష్టి మళ్ళడం కావచ్చు, కొంత డిప్రెసివ్గా అనిపించే అవకాశం ఉంది. స్టడీలో మాత్రం బాగా రాణించగలుగుతారు. డిగ్రీ స్థాయి విద్యార్థులు కూడా ఎక్సలెంట్గా రాణిస్తారు. ఒక ఇంటర్మీడియట్ స్థాయి విద్య ద్వితీయాధిపతి టెన్త్ స్కూలింగ్ ఎడ్యుకేషన్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి ద్వితీయాధిపతి ఆరులో కేతుతో ఉన్నారు కాబట్టి కొంచెం ఫోకస్ తగ్గటము ఇలాంటివి కనబడుతూ ఉంటే చిన్న పిల్లలు దెబ్బలు తాకటం లాంటివి ఉండే అవకాశం ఉంటుంది. ఇంటర్మీడియట్ స్థాయి అలాంటి విద్యార్థులు బాగా రాణించగలరు. డిగ్రీ స్థాయి విద్య కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, నో డౌట్ అడాలండి. కాకపోతే ఏంటంటే అష్టమాధిపతి చతుర్థంలో వెళ్ళడం వల్ల కొంత నిరాకరణ ఇరవై ఏడవ తారీఖు నుంచి ఒక నాలుగు రోజుల పాటు ఫోకస్ తగ్గుతుంది. బట్ అదర్వైజ్ వారికి కూడా బాగానే ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం పోటీ పరీక్షల్లో ఉన్నవారు ఇలాంటి వారు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి మంచి ఫలితమే ఉంటుంది, నో డౌట్. కుజుడు ఆరులో ఉండి అగ్రెసివ్గా ఉన్నారు, కేతుతో కలిసి ఉంటారు కాబట్టి పోటీ పరీక్షల్లో పాజిటివ్గా ఉంటుంది. స్పోర్ట్స్ ఇలాంటి రంగాల్లో ఉన్న వారికి కూడా బాగుంటుంది. స్పోర్ట్స్, కళా క్రీడ రంగాల్లో ఉన్న వారికి బాగుంటుంది. చిన్నపాటి గాయాలు తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి so you have to take care of your అంటే హెల్త్ కానీ ప్రాపర్గా డ్రెస్సింగ్ చేసుకోవడం అవన్నీ కూడా కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే కనబడుతూ ఉంది. మరి ప్రేమ ఐదవ స్థానం మరియు శుక్రుడు చూస్తూ ఉంటాం. శుక్రుడు బాగానే ఉన్నాడు తృతీయంలో. సో అదేవిధంగా ఇక్కడ ఆరవ స్థానాధిపతి రవి ఎప్పుడైతే పదహారు నుండి వస్తారో పదిహేను వరకు కూడా బాగానే ఉంటుంది. రెండవ వారం తర్వాత ఈగో క్లాసెస్, రవి ఈగో కారకుడు, సో మాట పట్టింపులు లాంటివి కొన్ని గమనించే అవకాశం ఉంటుంది. సో ఆ టీ కప్పుల తుఫాన్ లాగా వచ్చిపోతే పర్వాలేదండి. సో ఈగోలో let go అన్నట్టుగా వెళ్ళిపోతుంటే ఈ తీసేస్తే, రిమూవ్ the ఈగోలో ఈ తీసేస్తే let go అన్నట్టుగా అయితే కనుక ఎలాంటి ఇబ్బంది లేదు. మరి వైవాహిక జీవితంలో ఏంటంటే ఏడవ స్థానాధిపతి బుధుడు పంచమ స్థానంలో ఉన్నారు. So it is an excellent situation అని చెప్పొచ్చు. సో ముఖ్యంగా ఏంటంటే ఈ మాసంలో అంతా బాగానే ఉంటుంది వైవాహిక దాంపత్య జీవితంలో. కాకపోతే చివరన ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ నాలుగు రోజుల పాటుగా కుజుడు ఎప్పుడైతే మీ యొక్క కన్య రాశిలోకి ఏడవ స్థానంలోకి వస్తారో సో మాట పట్టింపులు, ఆవేశం, రోషం ఎక్కువగా ఉండటం లాంటివి ఉండటం వల్ల కొంచెం జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవలు, ఘర్షణలు, కుటుంబ సంబంధం, ప్రాపర్టీ సంబంధం, పెద్దవారి గురించి కొన్ని మాట పట్టింపులు వస్తాయి. అదర్వైజ్ ఇరవై ఏడవ తారీఖు కూడా చాలా బాగుందండి. మరి వృత్తిలో చూస్తే దశమాధిపతి యొక్క గురుగ్రహము చతుర్థంలో ఉన్నారు. సో బాగానే ఉంటుంది. వాహన సౌఖ్యం ఇవన్నీ కూడా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ కుజుడి యొక్క స్థితి కూడా నిలాకరణం వచ్చి మీ దశమాన్ని చూస్తూ ఉంటారు. సో కొంతమందికి స్థానచలనము, బ్రాంచ్ మార్పులు ఉండే అవకాశం ఉంటుంది, అయినా కూడా పాజిటివ్గా ఉంటుందండి. కానీ ఏదో తెలియని ఆందోళన, భయాందోళనలు, నిలాకరణ కలుగుతాయి, కానీ నథింగ్ టు వరీ. సో మీకు రావాల్సిన ధనం వృత్తిపరంగా తప్పకుండా వచ్చి తీరుతుందని చెప్పవచ్చు. కొంతమంది అనుకోకుండా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి కొంతమందికి ఏంటంటే వృత్తిలో లాంగ్ స్టాండింగ్ ఇష్యూస్ ఉంటాయి. ప్రైవేట్ కంపెనీ అనుకోండి, జీతం పెరుగుదల కోసం ఎప్పుడో వాళ్ళ మేనేజ్మెంట్ దృష్టిలో ఉండి ఉంటుంది. అలాంటివి కూడా సడన్గా అనుకోకుండా రిలీజ్ కావడం, అది మానసికంగా సంతోషాన్ని ఇవ్వడం లాంటివి కలుగుతూ ఉంటాయి. సో వ్యాపారంలో కూడా చూస్తే ఏడవ స్థానాధిపతి బుధుడు మీకు పంచమంలో ఉన్నారు. ఏడు నుంచి వ్యాపార స్థానం లాభస్థానం అవుతుంది కాబట్టి బాగుంటుంది. సో గతంలో వ్యాపారంలో తీసుకున్న నిర్ణయాలు, పెట్టుబడులు, వ్యాపార భాగస్వామి విషయంలో సో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. సో వాటిని రివ్యూ చేసుకోవడం, రివైజ్ చేసుకోవడానికి జూలై పదిహేడు నుంచి మంచి సమయం అండి. మీరు కనుక ఎవరైనా కొత్త వ్యాపార భాగస్వామి ఎన్నుకోవాలనుకుంటే ఇరవై ఏడు లోపు తీసుకోవడం మంచిది. ఇరవై ఐదు నుంచి కుజుడు ఉంటాడు కాబట్టి సో భాగ్యాధిపతి అయినా కూడాను కమ్యూనికేషన్ సరిగ్గా ఉండలేకపోయే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాతకాలు, వ్యక్తిగత జాతకాలు కూడా చెక్ చేసుకొని నక్షత్రము మీ రాశికి విధంగా ఉంది ఇలా చూసుకొని ముందుకు వెళ్తే మాత్రం బాగుంటుంది.
మీరు వ్యాపార పరంగా ఏదైనా అగ్రిమెంట్ చేసుకున్నా, ఏదైనా డాక్యుమెంటేషన్ ప్రజెంట్ చేసినా కూడా బుధుడు వక్రీకరిస్తున్నాడు పదిహేడో తారీఖు నుండి కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ముందుకు వెళ్తే బాగుంటుంది. సంతాన పరంగా చూస్తే సో సంతానం లేని దంపతులు ఎవరైతే ఉంటారో అలాంటి వారు ప్రయత్నాలు చేస్తుంటే సో వారికి కూడా శుభవార్తలు వినే అవకాశం మూడవ వారం వరకు కూడా బలంగానే ఉందండి. కానీ ఇది ఇవన్నీ కూడా ప్రిడిక్ట్ చేయాలంటే మళ్ళీ మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా దయచేసి మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. సంతానం అభివృద్ధి ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు అయితే ఏమీ లేవు. నైబర్స్తో కొలీగ్స్తో మంచి సత్సంబంధాలు నెరవేర్చుకోగలుగుతారు. ఎలాంటి ఇబ్బందులు తృతీయ తృతీయంలోనే ఉన్నారు. ముఖ్యంగా ప్రొఫెషన్లో కానీ వ్యాపారంలో కూడా మీకు స్త్రీల యొక్క సహకారం కూడా ఉంటుంది. స్త్రీలకు బాగుంటుంది, కళాకారులకు కూడా బాగుంటుంది. చతుర్థంలో గురుశుక్రులు ఉన్నారు. ఇంటిలో ఏదైనా రెనోవేషన్ చేసుకోవడం కావచ్చు, వాహనం కొనుగోలు, ప్రాపర్టీ కొనుగోలు బాగుంటుంది. తృతీయంలో శుక్రుడు ఉన్నారు. సో కాబట్టి బిహైండ్ the screen ఎవరైతే చేస్తూ ఉంటారో సోషల్ మీడియాలో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఇలాంటివి చేసే వాళ్ళు ఎవరైతే యూట్యూబ్లో ఉన్నవారు అలాంటి వారు క్రియేటివ్ కంటెంట్, మంచి కంటెంట్ తోటి సో క్రియేటివ్గా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సో ఇవంతా కూడా పాజిటివ్గా ఉంటుందండి. మరి రాజకీయ నాయకుల విషయంలో ఏంటంటే చతుర్థం మాస్ పబ్లిక్, రవి కూడా చతుర్థంలోనే ఉంటారు కాబట్టి గవర్నమెంట్తో, అధికారులతో, ప్రభుత్వ ఉద్యోగులతో ఏదైనా అవసరం నిమిత్తం వారి యొక్క పనులు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తాయని చెప్పవచ్చు. మీరు పబ్లిక్లో ఇమేజ్ పెంచుకోగలుగుతారు. సేవాభావంతో ముందుకు వెళ్తే ఎవరైతే వెళ్తారో వారికి ఈ మాసంలో మంచి నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. సో మంచి ఒక ఏదైనా పోస్ట్ కూడా లభించే అవకాశం గోచారరీత్యా ఉందండి. చెక్ your personal horoscope అని చెప్పబడుతుంది. శని ఒక్కరికి నుంచి వ్యయస్థానం చూస్తారు. వ్యయంలో రాహు ఉన్నారు కాబట్టి ఖర్చు, నిద్రలేమి సమస్యలు కొంచెం ఉంటుంది. శని రాహుల కలయిక చీకటి కాబట్టి so early to bed, early to wake up. ఉదయాన్నే మార్నింగ్ పూట సన్లైటింగ్లో మంచిగా ఎక్స్పోజ్ అవుతూ మీరు కనుక బ్రిస్క్ వాక్ చేసుకోగలిగితే కనుక హ్యాపీ హార్మోన్స్ యాక్టివిటీ అయితే డల్నెస్, డిప్రెషన్ ఉండదండి. So go ahead, have proper goal. డెఫినెట్గా మంచి పాజిటివ్ ఫలితాలు మీరు పొందే అవకాశం ఉంటుంది. అందుకని మనం ఎప్పుడు చెప్తుంటాం H R M C five elements, H R M S C, H for health, R for relationship, M for money, S for spirituality, C for career. అన్నింటిలో గోల్ పెట్టుకోవడం. Health goal, junk food avoid చేస్తారా, వాకింగ్కి వెళ్తారా, జిమ్కి వెళ్తారా, జుంబాకి వెళ్తారా, whatever may have put some goal. So ఆ రిలేషన్షిప్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే, మాట పట్టింపు గొడవలు ఉంటే సో వారి గురించి పాజిటివ్గా ఆలోచిస్తుంటే ఆ నెగిటివ్ వైబ్స్ తగ్గిసి పాజిటివ్గా అనిపిస్తుంది. గొడవలు సర్దుమణిగితే బాగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎం ఫర్ మనీ, సంపాదన చేస్తారు ప్రతి వాళ్ళు, దాన్ని మల్టిపుల్ చేసుకోగలగాలి. గురు రవి సంబంధం ఉంది, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. తొమ్మిదవ స్థానాధిపతి ఆరులో ఏడులో ఉన్నాడు. సర్వీస్లో ఉన్న వారికి, లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ చేసేవారికి ఇలాంటి వారికి కూడా బాగుంటుంది. వృత్తి లేని వారికి మాసంలో వృత్తి దొరికే అవకాశం ఉంటుంది. సో ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్గా చేసుకోవడం, డబ్బులను పోగు చేసుకోవడం. As for spirituality, spirituality is very very essential. Not only materialistic life balance, ఎలా అయితే ఆరోగ్యం అంటే మానసికం శారీరకం అంటామో, స్పిరిచువల్ అండ్ మెంటల్ రెండు బ్యాలెన్స్ చేసుకోవాలండి. సో కాబట్టి ఏంటంటే స్పిరిచువల్గా ఆధ్యాత్మిక సాధనలో ఉండటం, ఏదైనా ఒక ఒక మంత్రం పట్టుకుని సాధన చేసుకోవటం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా సో మనకు చిన్నపాటి అప్పుడప్పుడు మధ్య మధ్యలో వచ్చే స్పీడ్ బ్రేకర్ లాగా ఉంటే కంట్రోల్లో ఉండగలుగుతాం. C for career, have proper goal. So డెఫినెట్గా మీరు ఈ సంవత్సరం అచీవ్ కాగలుగుతారు. మీ యొక్క దశమాధిపతి మీ యొక్క రాశిని చూస్తూ ఉన్నారు కాబట్టి so obviously you are going to win. So మీకు కనుక ఇంకా మీన రాశి వారి జీవిత రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు ఈ యొక్క మీన రాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో ఎందుకు జన్మం తీసుకున్నారు అనే విషయాలు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది డీటెయిల్గా. ఆ వీడియోను ఆల్రెడీ రిలీజ్ చేశాము. ఆ వీడియో యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించగలరు.
సో మీకు మంచి ఇన్ఫర్మేషన్ అవగతం అవుతుంది. రెమెడీ పరంగా చూసుకుంటే కుజుడు కేతు ఆరులో ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామికి అర్చన అభిషేకాలు చేసుకోవటం, పెద్దవారితో తగలు లేకుండా చూసుకోవటం. తొమ్మిది ఆరవ స్థానంలో ఉన్నారు. తండ్రి లేదా పెద్దవారికి చిన్నపాటి అనారోగ్యం కలగటం, సో వారి బాగోగులు చూసుకోవటం వల్ల సో రవి కుజులకు మంచి బలం పెరుగుతుంది. అదేవిధంగా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం. బుధుడు వక్రీకరించాడు, చతుర్థ సప్తమాధిపతులు. మీ ప్రాపర్టీ, కుటుంబ సంతోషం, వాహనాల ప్రాపర్టీ విషయంలో బుధుడికి సంబంధించిన రెమెడీ ఏంటంటే రోజు కాకపోయినా కనీసం బుధవారం రోజున ఆవులకు పచ్చగడ్డి వేయడం కావచ్చు, గ్రాసానికి సహాయం చేయడం కావచ్చు. శని వక్రీకరించి వ్యయంలో ఉన్నారు. సో ఈ ట్యాబ్స్ కానీ, మొబైల్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ నైట్ టైమ్స్ ఎర్లీగా తొందరగా క్లోజ్ చేసుకోవడం, శనికి తైలాభిషేకం చేసుకోవడం. ముఖ్యంగా శని శరీరంలో కాళ్ళు నడక ప్రాణాయామం ధ్యానం చేయడం వల్ల సో ఆ డల్నెస్ పోతుంది, యాక్టివ్గా ఉండగలుగుతారు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.